మాది మాదాపురం గ్రామం, తూర్పు తండా. నా పేరు భాగ్య నాయక్. మాది దేవరుప్పుల మండలం, జనగాం జిల్లా, పాలకుర్తి నియోజకవర్గం. ఇప్పుడు పరిపాలన ఎట్లా నడుస్తుందని మీరు అడుగుతుండ్రు. పరిపాలన కాంగ్రెస్ పరిపాలన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు రుణమాఫీ ఏకదమ్మున చేశారు. అప్పుడు మనం కరెంట్ బిల్లులు కట్టక కట్టకుండా అవి అన్నీ పాత బాకీలు అన్నీ మాఫీ చేశారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడెక్కడ కెనాలి, ఎక్కడెక్కడ రిజర్వాయర్లో అన్ని ఎస్టిమేట్ చేశారు. ప్రజలకు నీళ్ళు వచ్చే అన్ని పథకాలకు అప్పుడు అమలు చేశాడు ఆయన. ఆయన చేసి మళ్ళీ ఎక్కడెక్కడ పెద్ద పెద్ద కెనాలు కట్టించాడు. కట్టించి మన గన్పూర్ రిజర్వాయ్ ఆ హయాంలో అయింది. ఆ నీళ్ళు మా దేవరుప్పుల మండలానికి పుష్కలంగా వస్తున్నాయి నీళ్లు. అప్పుడు చేసిన మరమ్మతే కేసీఆర్ కూడా చేసి మాకు కొంత సాయం చేసి పంపించారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రుణమాఫీ కొంత చేసింది, ఇంకా కొంత చేయాలి, చేస్తామంటున్నారు. రైతు బంధు ఇస్తామని కొంచెం రోజులు గడుపుకుంటూ వస్తున్నారు. సంవత్సరమే అయింది, సంవత్సరం లోపలనే అన్నీ చేయాలంటే చేయలేరు కదా. అందు గురించి ఇప్పుడు చేస్తాం, సంక్రాంతి తర్వాత చేస్తామంటారు. అది గ్యారంటీగా అవుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అవి కూడా ఇస్తామంటున్నారు. ఆవిడ అది అయితే గ్యారంటీగా ఇస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఉన్నారు, ఒక్క డబుల్ బెడ్రూమ్ లేదు మా తండకైతే, మా మాదాపురం కూడా లేదు. ఇక్కడ మా మాదాపురంలో ఎస్సీ వాళ్ళు వాళ్ళు ఇల్లు కూలగొట్టి దాదాపు ఒక సంవత్సరం పాటు బాత్రూంలో ఉన్నారు. బాత్రూంలో ఉంటే ఇప్పటికైనా వాళ్ళు ఘోష చేస్తుర్రు, ఇంకా ఇయ్యలేదు. ఇక కేటీఆర్ అంటాడు మేము ఇది చేసినాం అది చేసినాం అంటాడు. ఇక్కడ మాదాపురంలో పోయి మీరు కనుక్కోండి, ఎస్సీ వాళ్ళ వాళ్ళ ఘోష ఏందో వాళ్ళ బాధలేందో అది అందరూ మీడియాలో వచ్చి చూశారు. ఎటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం కూడా కొన్ని మంచి చేశాయి, ఆ వాటికి కూడా మనం మంచిదే చెప్పాలి. ఎందుకంటే రైతు బంధు కేసీఆర్ ఆయన సొంతంగా ఆలోచించి ఇచ్చిండంటే ప్రతి వాటికి అందిందంటే అది మంచిదే. అప్పుడు ఎన్టీ రామారావు అప్పుడు ఏం చేసిండు, ఇంటింటి మనకు మండలాలు చేసిండు. ఆ మండలాలు కూడా మనది మంచి చేసారు. ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్కటి మంచిగా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా కొసకు ఏదో ఒకటి మంచి చేసేది చూపెడతాడు. చూపెట్టేదాకా కొంచెం ఓపికగా ఉండాలి జనాలు. జనాలకు అందరికీ నమస్కరిస్తున్నాం మేము, తొందరపడకండి, ఈ పథకాలు మనకు అందరికీ అంతది, అందేదాకా ఓపికగా ఉండండి. మీరు ఎవరో చెప్తారు ఏదో చేస్తారు అని మీరు వినకండి. దీనికి మాత్రం మీరు కొంచెం ఓపికతోటి ఉండి మీకు రైతు బంధు అంతది, రుణమాఫీ అవుతుంది. మీకు అందరికీ విజ్ఞప్తి.
సార్, మీ ఇప్పుడు ప్రజాపాలన వారోత్సవాలు గవర్నమెంట్ చేపడుతుంది సార్. ఆరు గ్యారెంటీలు ఎన్ని అమలైనాయి సార్?
ఇప్పుడు ఆరు గ్యారెంటీల బస్సు అమలు అయిపోయింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అమలు అవుతుంది. ఇప్పుడు బ్యాంకు రుణమాఫీ బారన అయింది, చారణ ఉంది. ఇవైతే అమలు అవుతున్నాయి, ఇంకా అమలు అవుతాయి. అయ్యేదాకా ఓపిక ఉండాలి.
సార్, మీరు మీ గ్రామంలో మాజీ వార్డు ప్రజాప్రతినిధిగా మీరు గెలుపొందినప్పుడు మీ గ్రామానికి మీ వార్డుకు ఏ విధమైన అభివృద్ధి పనులు చేశారు సార్ మీరు?
అప్పుడు అభివృద్ధి పని అంటే మాకు నీళ్ళ ట్యాంకులు తండ తండకు ఊరు ఊరికి నీళ్ళ ట్యాంక్ కట్టించినాం. మనకు మా తండలకు సీసీ రోడ్లు లేకుండే అప్పుడు అప్పుడు తండ అని ఉండే. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ వచ్చినప్పుడు ప్రతి బజార్కు మేము సీసీ రోడ్లు వేయించుకున్నాం, సైడ్ కాలువలు వేయించుకున్నాం. ఒక తండకు ఒక ఊరు లెక్క మార్చుకున్నారు. అన్ని తండలల్లా అప్పుడు జరిగిన పనులే. ఇప్పుడైతే ఏమాత్రం జరగడం స్లోగా జరుగుతుంది, అప్పుడైతే స్పీడ్గా జరిగింది.
సార్, రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోయే ఎలక్షన్లో మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. మీ గ్రామానికి యువతకు కానీ ఓటర్లకు కానీ ఏ విధమైన చైతన్యాన్ని తీసుకొస్తారు సార్ మీరు?
అది అయితే కరెక్టేనండి. అది ఏర్లై పారదు, మన యూతులన్నీ ఖరాబ్ అవుతారు, కుటుంబాలన్నీ దెబ్బతింటున్నాయి. అది మాత్రం కొంచెం అరికట్టాలి. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని మనం విమర్శించవద్దు కాదు, కానీ ఇది అయితే చాలా పొరపాట్లు నడుస్తుంది. ఇది మద్యం అయితే దీనికి కండిషన్ చేసే ప్లానింగ్ చేస్తే మాకైతే మంచిదే కోరుకుంటున్నాం.
మీరు ఒక ప్రజాప్రతినిధి ఉన్న యువత మొత్తం డ్రగ్స్ బానిస అయిపోతుంది. ఆ యువతకు మీరు ఏ విధమైన సూచన చేస్తారు, ఎట్లా ఉండాలంటారు?
ఇప్పుడు యువతకు మనం కంట్రోల్ చేయాలి. చేయాలంటే చట్ట ప్రకారంగానా రాజకీయ ప్రకారంగానా దానికి ఏదో ఒక రకంగా దానికి అయితే నిబంధనలు చేయాలి, దానికి కట్టుబడి చేయాలి. ఎందుకంటే వ్యవస్థ దెబ్బతినిపోతుంది, ఆ కుటుంబాలు నాశనమైపోతుర్రు. ఆహా మనిషి బా డబ్బేం హాస్పిటల్ పోతుంది, బాడీ ఇంటికి వస్తుంది. అందుగురించి దానికి మాత్రం మేము తప్పకుండా దానికి పొందియాలని మేము కోరుకుంటున్నామండి.
సార్, మీకు అధిష్టానం మీకు అవకాశం కల్పించి మళ్ళా మీకు ఒక మరొక అవకాశం కల్పిస్తే ఈ గ్రామానికి, మీ మండలానికి, నియోజకవర్గం ఏ విధమైన అభివృద్ధి పనులకి మీ గ్రామాన్ని ఆదర్శంగా నిలపగలుగుతారు సార్ మీరు?
మేము ఆదర్శంగా అంటే ఇక ఇంతకుముందు అయితే మా తండలు అయితే మేము ఒక తాటి మీద ఉన్నాం. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడే ఇప్పుడు నెల ముందుగా మా కుర్చీలు లేవు కూర్చునేందుకు. మాకు దయాకర్ రావు కోపంగా మా తండకైతే ఒక కుర్చీ లేదు, చెమిటి కుర్చీలు ఇవ్వకపోతే మా దాతలు మా జాబర్లు ఉన్నారు, వాళ్ళకు అరే మన కుర్చీ తందుకు కుర్చీలు ఎవరా అంటే తలా ఒక రెండు మూడు కుర్చీలు ఒక ఇరవై ఐదు కుర్చీలు పంపిస్తారు మా జాబ్ చేసేటోళ్ళు. ఇక మా తండకైతే నేను మంచితనమే చేద్దామని నా ఆలోచన ఉంది. మా వల్ల కూడా నా మీదనే చాలా మంది ప్రేమ ఉంది. ప్రేమ వల్ల ఏదైనా మంచి పని చేస్తామని నేను కోరుకుంటున్నా.
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనకు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు ఏ విధమైన తేడా ఉంది సార్?
ఇప్పుడు ఏ విధంగా తేడా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మేము అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచి పని చేసిండ్రు, ఇప్పుడైనా మంచి పని చేస్తాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఐదు సంవత్సరాలు అయితే దానికి పూర్తిగా పాలన అంటే అర్థమవుతుంది. ఇప్పుడు ఏముంది, నిన్న మొన్న కట్టిన ఇల్లా అప్పు చేసి అప్పు చేసి మెడగట్టిపోయారు. ఆ అప్పులన్నీ తీర్పి అన్ని ఇల్లు ఇంకో నాలుగు వాసాలు కట్టి ఇల్లు కడదామంటే కొంచెం టైం పడుతుంది. అందు గురించి ఏమా ఏమా నీ పాలన ఏమా అంటే ఏం చేస్తారు? అప్పులు లేకుంటే పండిన పంటకు తీసుకొచ్చి అందరికీ బట్టలు కుట్టిద్దాం. ఆ పట్టిన పంట అప్పుకు బాయ్. మళ్ళా చేయాలంటే ఏం చేస్తాం? చేయగలుగుతారు, చేయదని ఏం లేదు, కానీ కొంచెం చదువుకుంటారు టైం. అయితే కాంగ్రెస్ పరిపాలన అయితే అంతకుముందు రాజశేఖర రెడ్డి నమ్మకం మీదే ఓట్లు వేసాం. ఇప్పటికైనా అదే విధంగా చేస్తారు అని మాకు నమ్మకం ఉంది.
మీ మా మాదాపుర గ్రామానికి మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, మాజీ ప్రజాప్రతినిధిగా. ఏ విధమైన సూచనలు సలహాలు ఇస్తారు అందరికి?
ఇప్పుడు ఏ సూచన సలహాలు అంటే మనమైతే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మనకు చేయగలుగుతుంది, మనకు మంచి చేస్తుంది అని మేము చెప్పి వాళ్ళకు ఓపికతోటి చెప్తున్నాం. వాళ్ళు కొంచెం రేషంగా మాట్లాడుతున్నారు ఈ సందులో.